Hi friends, welcome back to our channel Myhome Foods. ఈరోజు నేను గోంగూర ఎండుమిర్చి పచ్చడి రోట్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ఇక్కడ నేను 250 గ్రామ్స్ గోంగూరని, 100 గ్రాముల ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఈ మిరపకాయలన్నీ కూడా వెనక తొడిమలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. అలానే ఒక నిమ్మ సైజ్ అంత చింతపండుని గోరువెచ్చని నీళ్లు పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని అంతా కూడాను సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి గోంగూరని వేయించుకోవాలి. గోంగూర అనేది కొంచెం వడబడి ఉంటేనే ఈ పచ్చడికి చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఒక రోట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, అలానే రాళ్ళుప్పు అంటారు కదండి, అది కొద్దిగా వేసుకొని, లేదంటే సాల్ట్ అయినా కానీ వేసుకొని ఇలా మెత్తని పొడిలాగా దంచుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఆ గోంగూరను కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుందండి, వేడివేడి అన్నంలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో ఇప్పుడు ఇవంతా బాగా మరో 2 నిమిషాల పాటు దంచుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది కూడా వేసుకొని మరో 4 నిమిషాల పాటు దంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది మనకి. అప్పుడు చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, అవి కొంచెం యాడ్ చేసుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4-5 వెల్లుల్లి రెమ్మలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మరోసారి దంచుకోవాలి. అదే రోలు లేదు మిక్సీలో చేసేవాళ్ళైతే ఇవన్నీ కూడాను మిక్సీలో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గోంగూర అనేది మెత్తగా కాకుండా ఇలా ఆకులాకులుగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం దంచుకున్న తర్వాత పక్కకి తీసేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలండి. స్పూన్ పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అందులోనే 2 ఎండుమిర్చి, 4 కరివేపాకు రెమ్మలు వేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చడిని ఆయిల్లో వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలి. అంతేనండి, గోంగూర ఎండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching.